హలో వ్యూయర్స్, దీపావళి వచ్చేసింది కదా, దీపపు కుందులు తీసుకుందామని చెప్పి షాపింగ్ అయితే వచ్చేసాము. కాస్ట్ ఎంత అయిందో వీడియో లాస్ట్లో చెప్తాను. అసలు మీరు ఇంతకీ దీపావళి షాపింగ్ చేశారా లేదా అనేది కామెంట్ చేసేయండి. లాస్ట్ టైం నేను వాటర్ దియాస్ తీసుకున్నాను, అవి బాగానే వెలిగాయి, కానీ అసలు దీపపు కుందు పెట్టినంత వెలుగు అయితే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈ ఇయర్ ఎలాగైనా సరే దీపాలు వెలిగించాల్సిందే అనుకొని గట్టిగా పట్టుదల మీద ఇంకా బయటకు అయితే వచ్చి షాపింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇందులో అయితే ఒకటైతే నాకు భలే అనిపించింది. ఏంటంటే ఇక్కడ లవ్ సింబల్ కుందులు కూడా ఉన్నాయి. నాకు భలే నచ్చింది. నేనైతే వాటిని ఒక 4 అయితే తీసుకున్నాను. ఇంకా నార్మల్వి కూడా ఒక 4 తీసుకున్నాను. ఇంకొచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అవైతే ఒక 4 తీసుకున్నాను. ఇంకా తర్వాత ఒక నుంచునే ఇలాగ ఉన్నాయి కదా కొంచెం, ఇంకా వాటిని కూడా ఒక 2 అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆమె ఏం చెప్పారంటే వాటర్లో నానపెట్టేసి నైట్ ఆరబెట్టేసుకుంటే మార్నింగ్కి వెలిగించుకోవడానికి బాగుండిద్ది అని చెప్పేశారు. మేమైతే ఇలా చేసాము. నాకు వచ్చేసి డజన్ 40 రూపీస్ అయితే పడింది.